గదక్ జిల్లా పెద్దశంకరంపేట్ మండలంలో ప్రియాంక కాలనీతో పాటు పేట మండల పరిధిలో కొన్ని గ్రామాలలో విచ్చల విడిగా బెల్ట్ షాపులు వెలిసాయి దీని వల్ల మద్యం బాబులు వీధిలో వెంట చెలరేగిపోతున్నారు బెల్టు షాపుల వద్ద మద్యం సేవించిన బాబుల్ని చూసి అటుగా మహిళలు వెళ్లడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు వేలపాల లేకుండా బెల్ట్ షాపులు మద్యం దొరకడంతో రాత్రి వేళలో బెల్ట్ షాపులు అనుకుని పక్కన ఉన్న నివసించే గృహాల తలుపులు కూడా కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మద్యం సాకుతో కాలనీలో కొన్ని ఇండ్లలో దొంగతనాలు కూడా జరిగాయి ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రియాంక కాలనీ వాసులతో పాటు శంకరంపేట టౌన్ ప్రజలు కోరుతున్నారు ఇప్పుడు ఎట్లా పడ్డాడు కాలనీలో బెల్ట్ షాప్ లెక్క ప్రియాంక కాలనీ ఇచ్చా వేడిగా తాగి షాప్ లో ముందర న్యూసేమ్స్ ఆడవిలో గెలుపుతున్నాడు మనసులో తాగొచ్చు బెల్ట్ షాప్ ఆన్ రోడ్ బట్టి ఖర్చు తాగి వచ్చాక ఇబ్బంది ఏం చేస్తున్నాడు కదా వీళ్ళంతా

వైన్స్ వైన్స్ల దొరకాల్సినటువంటి మందు కాలనీ లోపల ఇండ్లల్లా షాపులలో అమ్ముతున్నారు రాత్రిపూట జనాలు వచ్చేసి వాళ్ళ షాప్ తెలుస్తలేదు ఇండ్లు తెలుస్తలేవు మహిళలు డోర్లు కొట్టేసి మందు ఉన్నదా అని అడుగుతున్నారు ఇట్లా కాలనీ లోపల ఈ ప్రియాంక కాలనీ లోపల ఇంచుమించు ఒక ఏడెనిమిది షాపుల దాకా జమ అయిపోయినాయి ఎప్పుడు పడితే అప్పుడు మందు అమ్ముతున్నారు తాగి రోడ్ల మీద తిరుగుతున్నారు అది ఇంకెక్కువైపోతే ఆ ఆడవాళ్ళకు పిల్లలకు కూడా ఇబ్బంది అయ్యే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ కాలనీ లోపల బెల్ట్ షాపులు అన్నింటినీ తీసేయించడానికి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి మా కాలనీ కమిటీ తరఫున మేము అడుగుతున్నాం ఇంకా మీ సమస్య ఇంకా సమస్య అంటే కాలనీలో తాగి ఎక్కువ మంది రావడం వల్ల ఎవడొస్తుందో తెలుస్తలేదు కాలనీకి టౌన్లో కాదు చుట్టుపక్కల గ్రామాలలో వస్తున్నారు వేరే వేరే డ్రైవర్లు కానీ ఇంకెక్కడెక్కడ నుంచో జనాలు ఇక్కడ వచ్చేసి తాగుతున్నారు తాగి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి అంటున్నారు మరి దొంగ దొంగతనాలు జరగడం వల్ల కూడా ఇంకా చాలా మందికి ఇబ్బంది అవుతుంది మరి ఆ దొంగతనం చేయడం వల్ల కూడా ఎంతమంది నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ దొంగతనాలు జరగకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మన పోలీసు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి పాటు ఇంకా ఉండే పెట్టడం ఉన్నాయి ఖచ్చితంగా ఉన్నాయి కాలనీ లోపలనే కాదు టౌన్ లో కూడా బెల్ట్ షాపులు బాగానే ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ రాత్రి ఒంటి గంట వరకు కూడా తాగి రోడ్ల మీద ఊకుండా జరుగుతున్నారు జనాలు ఆ ఊళ్ళో ఉన్నటువంటి టౌన్ లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు కూడా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం